హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పటేల్ కూడా బీరంగూడలో ఉన్నాము. ఇక్కడ ఏరియాలో అయితే మనం ఇదే ఫస్ట్ టైం అండి వీడియో చేయడం. చూద్దాం ఎంత మంది ఆదరిస్తారో. చాలా మంది హైటెక్ సిటీ దగ్గరలో చూపించండి అని చాలా మంది అడిగారు. అది కూడా మనకి ఇండిపెండెంట్ హౌస్ వచ్చింది. అది కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. నేను ప్రైస్ Details అవన్నీ కూడా చెప్తాను. ఇప్పుడు మనం చూడబోయే హౌస్ వచ్చేసి 150 Squre yards G+1 east facing అండి. ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. సైజ్ వచ్చేసి మనకి 30/45 అండి. గ్రౌండ్ లో వచ్చేసి మనకి 1 BHK 2 cars అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK ఉందండి. చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు నేను హౌస్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, Call చేయండి. మీరు అడిగారు కాబట్టి నేను ఇంత దూరం వచ్చి వీడియో చేస్తున్నాను అండి, కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి. మనకి 2 కార్స్ అయితే పెద్ద కార్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఫ్లోరింగ్ చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారండి. బోర్ వచ్చేసి మనకి 200 ఫీట్ డెప్త్ ఇచ్చారు. మనకి 50 ఫీట్ డెప్త్ నుంచి వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మిషన్ భగీరథ వాటర్ కూడా పైప్ లైన్ ఉందండి. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. సంపు మనకి 5000 లీటర్ వాటర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అలాగే వాష్ ఏరియా వచ్చిందండి. ఇది వాష్ ఏరియా. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. చూడండి, హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్. ఇక్కడ మనకి లో రూఫ్ ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్స్ వచ్చాయండి. మన గ్రౌండ్ లో వచ్చేసి 1 BHK ఉంది. అలాగే మనకి 2 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, చూసారు కదా. అలాగే మనకి స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా, వాష్రూమ్ వచ్చిందండి. మనకి ఇక్కడ కూడా వాష్ ఏరియా ఇచ్చారు, అలాగే వాష్రూమ్ వచ్చింది. అలాగే సెట్ బ్యాక్ అయితే హౌస్ చుట్టూ ఉందండి. గ్రౌండ్ లో మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి, 1 BHK వచ్చింది. చూద్దాం రండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ వస్తుందండి. ఫినిషింగ్ అంటే మనకి చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఇది హాల్ అండి. హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ వచ్చిందండి. చూడండి, మనకి చాలా పెద్ద టీవీ యూనిట్ వచ్చింది. అలాగే కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో హాల్ సీన్ చూడండి, హాల్ లో చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. మనకి అన్ని విండోస్ కూడా ఒట్టు చేసిన విండోస్ అండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్.
ఇక్కడ పార్టీషన్ చూడండి, చాలా బాగా వేసారు డిజైన్ అయితే. ఫస్ట్ మనం లోపల రాగానే ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇది కిచెన్. ఇది కిచెన్ అండి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది. అలాగే మనకి కిచెన్ లో అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇది బెడ్రూమ్ అండి. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చాలా స్పేసెస్ ఉంది. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ అన్ని డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇది మనకి 150 Squre yards single bedroom కాబట్టి చాలా స్పేసెస్ వచ్చింది. బెడ్రూమ్స్ అయినా హాల్ అయినా, అంటే మనకి డబుల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వస్తుంది. ఇది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి ఇంకా స్పేసెస్ వచ్చిందండి. చూడండి, మనకి ఇందులో కూడా చాలా బాగా చేశారు ఫాల్ సీలింగ్ అయితే. ఒకసారి పెయింట్ అయిపోతే మాత్రం ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దామండి. అక్కడ డబుల్ బెడ్రూమ్ ఉంది, చాలా స్పేసెస్ గా చాలా బాగుంది, చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, మనకి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ లో అలాగే మనకి స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ పోర్ట్ ఏరియా కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. అలాగే మనకి పోర్ట్ ఏరియాలో ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ బాల్కనీ చూద్దాం రండి. బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇది కామన్ వాష్రూమ్. ఇక్కడ పైన లో రూఫ్ ఇచ్చారండి. మొత్తం కూడా మనకి గ్రానైట్ యూజ్ చేశారు. స్టెప్స్ కానీ పార్కింగ్ అయినా మనకి పోర్ట్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. చూడండి, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ ఏరియాలో మాత్రం మనం ఫస్ట్ టైం అండి వీడియో చేయడం. ఇక్కడ చూడండి, మనకి ఎలివేషన్ చాలా బాగా కనిపిస్తుంది టైల్స్ తోటి. చూడండి, అక్కడి నుంచి చాలా బాగా కనిపిస్తుంది కదా. చూడండి, డోర్ కూడా మనకి చాలా పెద్దగా వచ్చింది. ఒకసారి ఫినిషింగ్ అయిపోతే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది అండి, గ్రాండ్ కనిపిస్తుంది. అలాగే మొత్తం కూడా మనకి టేక్ తోటి ఇచ్చారు. ఇప్పుడు రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హాల్ అండి ఇది. హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ హాల్ లోకి లోపల రాగానే మనకి ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారండి. అంటే డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి అలా ఇచ్చారు. చాలా బాగుంది. ఇక్కడ హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఒకసారి కలర్స్ లైట్స్ అయిపోతే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. హాల్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇక్కడ మనకి గ్రానైట్ ఇచ్చారు, కింద సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి మనం వాష్రూమ్ వెళ్ళడానికి.
ఇది డైనింగ్ ప్లేస్. ఇది డైనింగ్ ప్లేస్ అండి. మనకి డైనింగ్ ప్లేస్ కూడా ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు. చెప్పాను కదా నేను అన్ని విండోస్ కూడా వుడ్తో చేసిన విండోస్ అండి. హౌస్ మొత్తం కూడా వుడ్తో చేసిన విండోస్. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి పార్టిషన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. ఫస్ట్ లోపల రాగానే పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇది కిచెన్. మన కిచెన్ అయితే యూ షేప్ లో వచ్చిందండి ప్లాట్ఫామ్. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. కిచెన్ అయితే స్పేసెస్ ఉందండి. 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. పక్కన వచ్చేసి వాష్ ఏరియా. రెండు వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. చూడండి ఇదంతా వాష్ ఏరియా. ఇక్కడ మనం వాష్ ఏరియా సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవచ్చు. చూడండి మొత్తం టైల్స్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. మనకు విల్లాలో ఎలా ఉంటుందో అలా ఇచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకున్న పాయింట్ ఇచ్చారు. వాష్ ఏరియా అయితే చాలా స్పేసెస్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. చెప్పాను కదా అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయండి. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఇది వాష్రూమ్ అండి. చూడండి టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగుంది. అంటే అన్ని చాలా బాగుందని చెప్పడం కాదు, కాకపోతే వీళ్ళు ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉందండి. చూడండి అందుకు ఇందులో కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు ఇందులో కూడా. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్ వాష్రూమ్ అండి. మనకి రెండు బెడ్రూమ్స్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. కామన్ వచ్చేసి చెప్పాను కదా బాల్కనీ దగ్గర వచ్చింది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. దానికంటే ముందు హౌస్ మొత్తం చూడండి చాలా బాగా కనిపిస్తుంది. చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రండి పైకి వెళ్దాం. చూడండి మనకి స్టెప్స్ పైన చూడండి రేకులు ఇచ్చారు. అంటే వర్షం వాటర్ వచ్చినా కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం కావద్దని ఇప్పుడైతే చాలా మంది ఇస్తున్నారు. అంటే చూడండి అన్ని హౌసెస్ ఉన్నాయి, చుట్టూ కూడా అన్ని చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్ గా చాలా బాగా కట్టారు. ఈ లొకేషన్ వచ్చేసి పటేల్ గూడ Beeramguda లో ఉందండి. ఈ హౌస్ మనకి 150 square yard G+1 house అంటే ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. మనం ప్రైస్ చూసినట్లయితే 1.38 CR అండి, 1,38,00,000. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. మనం డిస్టెన్స్ చూసినట్లయితే హైటెక్ సిటీకి అయితే ఓన్లీ 15 కిలోమీటర్స్ అండి. ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు మొత్తం కూడా హైటెక్ సిటీ జాబ్ చేసే వాళ్ళే అండి.
అలాగే మనకి ఓఆర్ఆర్ దగ్గర ఉంది, అలాగే హైటెక్ సిటీకి కూడా చాలా దగ్గర ఉంది. చాలా మంది హైటెక్ సిటీకి ఇండిపెండెంట్ హౌస్ చూపించని చాలా మంది అడిగారు. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసి మీకు ఇంకా రిప్లై ఇస్తారు. నేను ఇక్కడ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు వచ్చి చూడొచ్చండి హౌస్ కూడా. అలాగే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. ఇప్పటివరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.